హలో అందరికీ, నేను మీ ప్రణీత. సో మీరైతే ఆల్రెడీ నా Vizag to Hyderabad journey vlog మీరు చూసుంటే దాని కంటిన్యూయేషన్ వ్లాగ్ అనమాట. సో మా నైబర్స్ వాళ్ళ ఆంటీ వాళ్ళ పాపది మ్యారేజ్ అనమాట. సో ఆ వీడియోస్ అన్నీ ఇప్పుడు మీకు వస్తాయి. సో ఫస్ట్ అయితే జర్నీ వ్లాగ్ పెట్టాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి తన పెళ్లి కూతుర్ని చేయడము అండ్ mehendi haldi ఆ ఫంక్షన్ వ్లాగ్ అనమాట. సో దానికోసం మేమైతే హైదరాబాద్కి వచ్చాము. నేనైతే సింపుల్గా ఇలా రెడీ అయిపోయాను అనమాట. అమ్మ ఆల్రెడీ బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఆ ఆంటీ. సో అందుకని 10 డేస్ ముందే వచ్చి ఉంది. సో నేను, మా ఆయన, నాన్న మేము ఈరోజు వచ్చినాం అనమాట.
మీ అమ్మమ్మ తీసారా?
నేను అమ్మమ్మని కాదంట, ఆంటీని అంట.
అయితే మీకు ఇంకా హ్యాపీ.
ఏ తప్పే.
అందరం రెడీ అయిపోయి మేమందరం పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. సో ఇంట్లోనే పెళ్లి కూతుర్ని అదంతా చేయడం ఇక్కడే కాబట్టి ఇది యాక్చువల్లీ తెలంగాణ వెడ్డింగ్ అనమాట. సో జనరల్గా నేనైతే ఆంధ్రాని, సో ఆంధ్రాలో ఎట్లా జరుగుతాయి ఏంటి అదంతా తెలుసు, కానీ తెలంగాణలో ఎట్లా ప్రొసీజర్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది అయితే అస్సలు నో ఐడియా. సో ఇదే నా first time ever seeing a Telangana wedding అనమాట. సో ఆల్రెడీ నిన్ననే పెళ్లి కూతుర్ని చేయడం అదంతా అయిపోయింది. సో నెక్స్ట్ డే కూడా ఇట్లా చేస్తారంట. సో అలా 5 టైమ్స్ పెళ్లి కూతుర్నిగా రెడీ చేస్తారంట వీళ్ళకైతే. సో ఇది సెకండ్ డే అనమాట. సో ముందు రోజు పెళ్లి కూతుర్ని చేయడం అదంతా అయిపోయింది, సెకండ్ డే. సో నేను ఎలాగో ఆ ముందు రోజు నేను రాలేదు, నేను చూడలేదు కాబట్టి ఇలా నేను చూస్తున్నాను. సో అక్కడ డెకోర్ అంతా బాగుంది కదా అని చెప్పేసి సాత్వికాకి కొంచెం పిక్చర్స్ అవన్నీ కూడా క్లిక్ చేశాను అనమాట తనకి కూడాను.
ఎస్, తీయొద్దు తల్లి, ఇది చూడు, చేతులు సరిగ్గా పెట్టు. మన ఇద్దరం తీసుకుందామా?
నా ఫైనలీ తనే అనమాట మన బ్రైడ్. సో నా వెడ్డింగ్కి తను వచ్చింది. తర్వాత ఇంకా తన మధ్యలో అయితే ఒక్కసారేమో కలిసాము పాప పుట్టినప్పుడు, అంతే. మళ్ళీ దాని వెడ్డింగ్కి నేను రావడం.
అప్పుడు ఇల్లు ఇంత ఇంతేసి ఉండేవాళ్ళు.
పక్కన కూర్చున్న అమ్మాయేమో తోడు పెళ్లి కూతురు. ఇప్పుడేమో వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి హారతి అది ఇస్తారు. దాని తర్వాతన మంగళ స్నానం అదంతా చేయిస్తారు. సేమ్ మామూలుగా ఆంధ్రాలో ఎలా చేస్తారో అలాగే, కాకపోతే మా సైడ్ ఏంటంటే ఒకసారే చేస్తారు పెళ్లి కూతుర్ని. ఇట్లా 5 టైమ్స్ 3 టైమ్స్ అట్లా ఏమీ చేయరు.
సో అమ్మాయికి ఇప్పుడు తనకి తోడు పెళ్లి కూతురికి కాలికి పసుపు అంతా రాసి పారాన్ని పెడతారు. దాని తర్వాత అందరూ గంధం పెట్టి బొట్టు పెట్టి అక్షింతలు అవన్నీ వేస్తారనమాట. దాని తర్వాత మంగళ స్నానం అదంతా జరుగుతుంది.
పారాని పెడుతున్నారు.
ఈ ఆంటీయే బ్రైడ్ వాళ్ళ మదర్ అన్నమాట. సో చిన్నప్పుడేంటి ఇప్పటికీ కూడాను మా పాపకి డ్రెస్సెస్ అవన్నీ కూడాను ఆంటీనే కుట్టి ఇస్తారు. చాలా అన్నమాట. మా మమ్మీ ఇంకా ఆంటీ బెస్ట్ ఫ్రెండ్స్. సో తనే ఆవిడ ఇప్పుడు గంధం రాసి బొట్టు పెట్టి అక్షింతలు వేస్తారు. సో అక్షింతలు నార్మల్గా మన ఆంధ్ర సైడ్ అయితే నార్మల్గా తల మీద వేసేస్తారు కదా, బట్ తెలంగాణ సైడ్ అట్లా కాదు, ఇట్లా ఏదో 5 టైమ్స్ ఇట్లా పెట్టి చేస్తున్నారు. చూస్తున్నారు కదా, కాళ్ళకి, నీస్కి, అలానే స్టమక్ దగ్గర, చెస్ట్కి, అలానే హెడ్కి అట్లా పెడుతున్నారు అనమాట. సో అలా తనకి అండ్ అలానే తోడుపెళ్లి కూతురు కూడాను అలానే చేస్తారు. సో మీలో ఇది ఫస్ట్ టైమా లేదంటే ఇంతకుముందు ఆల్రెడీ ఇలా చేయడం మీరు చూసారా లేదా అన్నది అయితే నాకు చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇట్లా చూడడం. వీళ్ళనే కాదు ఎవరు వేసినా కూడాను ఇంకా ఇలానే వేస్తున్నారు. అంటే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ కూడాను వేస్తారు కదా అక్షింతలు. సో వాళ్ళందరూ కూడా ఇదే ప్రాసెస్లో వేస్తున్నారు. ఇది నాకు కొత్తగా ఉంది. మేమందరం కూడాను పసుపు రాసుకున్నాము, అమ్మ, నేను అండ్ సాత్విక. అలా ఒక బాగుంది కదా అని చెప్పేసి ఒక చిన్న photo clip and video clip తీసుకున్నాను. అలా అందరూ ఉన్న వాళ్ళందరూ ముత్తైదువులందరికీ కూడాను పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టుకున్నాము.
అలా ఎత్తకూడదు, సరిగ్గా straight, keep your head straight. అమ్మమ్మ లేదు.
సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నలుగు పిండి అంతా పెడుతున్నారనమాట. సో బ్రైడ్కి ఇంకా అలా పెళ్లి కూతురికి ఇంకా అలానే తోడు పెళ్లి కూతురికి కూడాను మొత్తం కాలు చేతులకి అన్నిటికీ కూడాను నలుగు పిండి మొత్తం నలుగు పిండితో రాస్తారు. దాని తర్వాత మంగళ స్నానం అదంతా చేస్తారనమాట.
ఏదైనా
కాఫీ పెట్టు, టీ వద్దు, షుగర్ తక్కువ.
ఓ మంజుల గారు పర్వాలేదు, కూర్చోండి.
ఏం కాదు, పర్వాలేదండి.
సో ఇంకా తను డ్రెస్ అది చేంజ్ చేసుకొని వచ్చేసింది. సో కొన్ని ఫొటోస్ అవి క్లిక్ చేసుకొని తర్వాత Haldi అన్నమాట. సో నథింగ్ బట్ పసుపు అదంతా రాసుకోవడం ఉంటుంది కదా, అది వచ్చేసి కింద సెల్లార్లో పెట్టారు. యాక్చువల్లీ ఈ జనరేషన్ వాళ్ళందరూ కూడాను లైక్ 5 డే వెడ్డింగ్ లాగా ఒకటి పెళ్లి కూతురు, తర్వాత haldi అని, mehendi అని, sangeeth అని, అండ్ అలానే మ్యారేజ్ రిసెప్షన్ అని ఇన్ని పెట్టుకుంటున్నారు కదా, ఎంగేజ్మెంట్ అని ఇట్లా. బట్ మా సైడ్ ఏంటంటే, అంటే తెలంగాణలో ఇట్లానే చేస్తారు. ఆబ్వియస్లీ ఆంధ్రాలో కూడా చాలామంది ఈ ప్రాసెస్నే ఫాలో అవుతున్నారు. బట్ పాత రోజుల్లోని అండ్ కొంచెం ముందు కొన్ని 10 years 15 years బ్యాక్లో ఇంతగానం ఏమి లేవు. జస్ట్ నార్మల్గా ఎంగేజ్మెంట్ ఉంటుంది, పెళ్ళి, రిసెప్షన్ అండ్ పెళ్లి కూతుర్ని చేయడం తప్ప. అంటే ఇప్పుడు ప్రతిదీ కూడా ఒక ఈవెంట్ లాగా చేస్తున్నారు కదా, అంటే పసుపు రాసుకోవడం కూడా ఒక haldi లాగా ఒక ఈవెంట్గా పెడుతున్నారు. అండ్ mehendi పెట్టుకున్నా కూడాను mehendi అన్నట్టుగా ఒక పెద్ద ఒక ఈవెంట్లా పెడుతున్నారు కదా. నాకు అనిపిస్తుంది it's all about money అనిపిస్తుంది అనమాట. ప్రతిదీ ఒక ఈవెంట్ లాగా చేసేసి ఆ ఈవెంట్ మేనేజర్స్కి మనం లైఫ్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. పాత రోజుల్లో ఇవేవి కాదు కదా, పెళ్ళి ఒకటే ఉండేది. ఇప్పుడు కొత్తగా మనకి ఎంగేజ్మెంట్, పెళ్ళిళ్ళు, రిసెప్షన్లు, మ్యారేజ్, సంగీత్లు ఇవన్నీ వచ్చేసాయి. సో అదేలేండి, ఎవరిష్టం వాళ్ళది. సో నాకైతే ఇవన్నీ ఏం జరగలేదు, నార్మల్గా పెళ్లి కూతురు ఈవెంట్ జరిగింది అండ్ మ్యారేజ్ అండ్ రిసెప్షన్ అంతే. ఇక్కడ అందరూ కూడాను ఫ్లవర్స్ పట్టుకొని ఉన్నారు. సో that ఒకసారిగా వేసినప్పుడు ఫొటోస్ అవన్నీ, వీడియోస్ అవన్నీ క్యాప్చర్ చేసుకోవచ్చు అన్నట్టుగా. అండ్ మా బుడ్డది కూడా అక్కడ నిల్చుంది, దానికి ఇవ్వలేదు అని చెప్పేసి అంటే దానికి కూడా చేతిలో కొన్ని ఫ్లవర్స్ అనేటివి పెట్టాను. సో ఇప్పుడు అందరూ వేస్తారు. సో అదొక మెమరీలండి ఇవన్నీ కూడాను, మంచి మంచి మెమరీస్. మీరు కూడా ఇట్లా ప్రతిదీ కూడా ఒక స్పెషల్ అకేషన్లా చేసుకున్నారా, లేదంటే సింపుల్గా నార్మల్గా చేసుకున్నారా అనేది నాకు కామెంట్లో చెప్పండి.
సదికమా సదికమా స్మైల్.
గట్టిగా లాగండి.
సో మంగళ స్నానం అదంతా అయిపోయినాక ఇంకా ఇప్పుడు పెళ్లి కూతుర్ని రెడీ చేశారనమాట. సో ఆయనే అంకుల్, అంటే బ్రైడ్ వాళ్ళ ఫాదర్, ఇంకా మా మదర్, పక్కన వచ్చేసి పెళ్లి కూతురు, తోడు పెళ్లి కూతురు. సో ఈవినింగ్ వచ్చేసి మేము ఇక్కడ మెహందీస్ పెట్టుకుంటున్నాను. సో ఇక్కడైతే పాపకి పెడుతున్నారు. సో ముందు రోజు ఆల్రెడీ mehendi ఎవరో బయట నుంచి వచ్చి అందరికీ పెట్టేశారు, ఆ ఈవెంట్ అయిపోయింది. సో మేము నెక్స్ట్ రోజు వచ్చాము కాబట్టి ఇంట్లో వాళ్ళలోనే ఒక ఆమెకి కొంచెం పర్లేదు బాగానే పెడుతుంది అని అంటే ఇంకా తనతో పాటు మేము పెట్టించేసుకుంటున్నాము. నేను ఇంకా పాప, ఇంకా ఎవరైతే ఇంకా కొంతమంది ఉన్నారో ఆ రోజు వచ్చిన వాళ్ళు గెస్ట్లు ఉన్నారో సో వాళ్ళకు కూడా ఇంకా తనే పెట్టేసింది అనమాట. సో ఇలా ఈరోజు పెళ్లి కూతురు haldi mehendi ఈవెంట్స్ ఇలా జరిగాయి. And next the big day అనమాట. మ్యారేజ్ బ్లాగ్ని కూడా అప్లోడ్ చేస్తాను. So please do like, watch and subscribe to my channel guys. ఉంటాను, బాయ్.